నా పేరు వరలక్ష్మి, మధ్యాహ్న భోజన పథకం యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు. గత మార్చి ఏప్రిల్కి సంబంధించి కుకింగ్ కాస్ట్ ఏదైతే ఉందో cooking cost one to eighth class వరకు ఇంతవరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయలేదు. అట్లాగే నైన్త్ టెన్త్కి సంబంధించి ఏప్రిల్ నెల ఇంకా రిలీజ్ కాలేదు. అలాగే వేతనాలకు సంబంధించి కూడా ఏప్రిల్ నెల ఇంతవరకు వేతనాలు వెయ్యని పరిస్థితి. మళ్ళీ స్కూల్ రివోపెన్ రేపు జనవరి జూన్ పన్నెండు నుండి కూడా జూను స్కూల్ రివోపెన్స్ అవుతూ ఉన్నాయి. పెట్టుబడికి సంబంధించి డబ్బులు లేని పరిస్థితి. ఇందులో పనిచేసిన మహిళలు కూడా అట్టడుగు వర్గాలకు చెందిన వాళ్ళు, పేద మహిళలు ఇందులో పనిచేస్తూ ఉన్నారు. అప్పులు తెచ్చుకొని పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి నెల పదిహేను నుండి ఇరవై తారీఖు లోపు వేతనాలు వేసేవాళ్ళు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు నెలలు ఐదు నెలలకు కానీ బడ్జెట్ రిలీజ్ చేయడం లేదు. ఇప్పుడు జూను ఏదైతే మార్చి ఏప్రిల్ అయ్యిందో ఇప్పుడు నాలుగు నెలల నుండి, అంటే నెలలు నాలుగు నెలలు అయ్యింది, బిల్స్ మాత్రం రెండు నెలలు బిల్స్ ఇంకా పెండింగ్లో ఉంది. స్కూల్ రీఓపెన్కి కూడా పెట్టుబడి లే లేకుండా కష్టపడుతూ ఉన్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా బిల్స్ ఏదైతే ఉన్నాయో వెంటనే బిల్స్ రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.